Hello guys, welcome back to our channel. మా యానివర్సరీ స్పెషల్ అని అలా షార్ట్ ట్రిప్ వేసాము. సిద్దిపేట వెళ్ళాము. నేను, మా హస్బెండ్ అండ్ మా పిల్లలు, మా తమ్ముడు టూ బైక్స్ పైన వెళ్ళాము. ఇది ఎంట్రన్స్ అడ్వెంచర్ పార్క్ సిద్దిపేట. లోపలికి వెళ్తున్నాం. చూడండి, సండే కదా, ఎంత రష్ ఉందో, చాలా మంది వచ్చారు. మా పాప స్టా రాగానే స్టార్ట్ చేసింది, అది కావాలి ఇది కావాలి అని. మా విహాన్ చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాడో, చాలా ఎక్సైట్గా ఉన్నాడు. మనకు చాలా ఇష్టం ఇట్లాంటి ఎగ్జిబిషన్స్కి, పార్క్లకి వెళ్ళడం. చాలా చాలా ఎంజాయ్ చేస్తాడు. ఈ లోపలికి ఎంట్రన్స్ వెళ్ళగానే డాల్ఫిన్ విత్ వాటర్, చాలా బాగుంది వ్యూ. సిక్స్ థర్టీ అలా అవుతుంది మేము వెళ్ళినాం. ఫైవ్కి స్టార్ట్ అవుతే వన్ అవర్ జర్నీ మా విలేజ్ నుంచి. చూడండి ఎంత బాగుందో. మా పాప స్టార్ట్ చేసింది బుల్ పైన ఎక్కుతా అని, ఆ బుల్ పైన ఎక్కుతుందంట. ఇది entrance ticket, each one ten rupees. లోపలికి వెళ్ళాము. వెళ్ళగానే అక్కడ మా పాపకి పీచు మిఠాయి తీసుకున్నాడు మా హస్బెండ్. మా తమ్ముడు మా విహాన్ష్ని ఫోటోలు తీయడం స్టార్ట్ చేశాడు. స్లైడర్ పైన ఎక్కింది మా పాప. చాలామంది ఉండేసరికి తను కొంచెం భయపడింది. తర్వాత స్లోగా కిందికి వచ్చింది. ఆమెకు చాలా ఇష్టం ఇలాంటివి. ఎక్కడికైనా వెళ్తే ఫస్ట్ చాయిస్ ఇదే తనకి. కొంచెం ముందుకెళ్ళగానే ఇంకోటి కనిపించింది, మళ్ళీ దానిపైన ఎక్కుతా అని మళ్ళీ అడిగింది. మా హస్బెండ్ మళ్ళీ తీసుకెళ్లారు. ఇది వాటర్ డాన్సింగ్. అక్కడ సౌండ్ సిస్టమ్ పెట్టారు. సౌండ్స్ ఎలా వస్తే అలా అలా వచ్చాయి వాటర్. చూడండి ఎంత బాగుంది వ్యూ, కలర్ కలర్ లైట్స్తో చాలా చాలా అమేజింగ్గా అనిపించింది. అసలు అక్కడ నుండి కదలాలి అనిపించలేదు ఆ వ్యూని చూస్తుంటే. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారండి.
ఇది ఫ్రేమ్స్ లోపలికి వెళ్తున్నాం. ఇది కేబుల్ బ్రిడ్జ్ ఎంట్రన్స్. బోటింగ్ చేద్దామని అనుకున్నాము. స్పీడ్ బోటింగ్ అంటే నాకు చాలా భయం వేసింది. నేను వద్దంటున్నా, మా పిల్లలు వెళ్దాం మమ్మీ వెళ్దాం మమ్మీ అనేసరికి వెళ్ళాము. ఇది బోట్లో ఎక్కిన తర్వాత తీసాను. మా పాపని మా తమ్ముడు ఎత్తుకున్నాడు, మా హస్బెండ్ మా విహాన్ష్ని ఎత్తుకున్నాడు. Finally first boating complete. ఇది కేబుల్ బ్రిడ్జ్ లోపలికి ఎంటర్ అవుతున్నాం. వీళ్ళు చాలా హుషారుగా ఉన్నారు. మా విహాన్ష్ అయితే అతనికి చాలా చాలా నచ్చింది. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాడు. చాలా రష్ ఉంది. ఇది వాటర్ బెలూన్. ఇది ఫ్రేమ్స్ లోపలికి ఎంట్రన్స్. ఇది లోపలికి వెళ్తున్నాం. మా పాప మాకు అందకుండా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళింది. ఇది స్లైడర్ అనుకొని ఇక్కడ కూడా జారేస్తుంది. నేచర్ని చాలా బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలు. ఇది నేను మా ఆయన అలా చిన్న ఫోటో తీసుకున్నాం. మళ్ళీ స్టార్ట్ చేసింది మా పాప. చూడండి ఎలా జంప్ చేసుకుంటూ వెళ్తుందో. చాలా ఎంజాయ్ చేశారు మా పిల్లలు. ఇది పెడిక్యూర్ ఫిష్.